మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ కాచవాని సింగారం గ్రామంలో దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల క్రింద శ్రీ దుర్గామాత గుడిని నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఘట్కేసర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్రే రాజేష్ మాట్లాడుతూ గుడి నిర్మాణానికి సుమారుగా ఆరు లక్షలు ఖర్చు అవడం జరిగిందని, ముందు ముందు ఇంకా ఇరవై లక్షలు పెట్టి భారీ ఎత్తున ఈ గుడి నిర్మాణం చేసుకుంటామని, అలాగే గ్రామ పెద్దలు, గ్రామవాసులు అందరూ సహకారంతో చేస్తామని అనడం జరిగింది. గుడి ఆవరణలో నిత్య అన్నదానం సుమారుగా ఒక ఐదు వందల మందికి నవరాత్రి అయ్యే వరకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ కర్రె జంగమ్మ, కర్రె అశోక్ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు, పెద్ద ఎత్తున భక్తులు, మాలాధారణ వాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాచవాని సింగారం గ్రామంలో దుర్గామాత ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో గత ఐదు పదేళ్ల కిందనే ఇక్కడ అమ్మవారి దుర్గామాత విగ్రహాన్ని ప్రతిష్ఠింపడం జరిగింది. కానీ మరి గ్రామానికి కానీ ఈ యొక్క మంచి జరుగుతున్న శుభ సందర్భంలో అమ్మవారి గుడి నిర్మించాలని, పెద్దగా నిర్మించాలనే కోరికతో, భక్తులందరి కోరికతో మరి ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని మూడు ఫీట్ల రెండు అంగుళాల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా తొమ్మిది రోజులు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి గ్రామ పెద్దలు, చిన్నలు అందరి సహాయ సహకారాల వల్ల ఈ యొక్క గుడి నిర్మాణం ఇంతవరకు కొనసాగింది.
అంటే మీరు అనుకున్నారా సార్ గుడి కట్టాలనుకున్నారా?
ఇంకా
ఏమైనా మొక్కుకున్నారా?
గుడి కట్టాలనే కోరిక మాత్రము అంటే ఎప్పుడు అనుకోలేదు. కానీ గత ఐదారేళ్ళ నుంచి కూడా గుడి అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తే బాగుంటుందనే ఆలోచన, ఎందుకో గ్రామంలో కట్టాలనే ఆలోచన అయితే వచ్చింది. ఊర్లో ఉండే, కానీ అక్కడున్న ప్లేసు లేనందున మరి అమ్మవారే ఇక్కడ ఉంటే బాగుంటుంది అనే అమ్మవారి యొక్క కోరికనే అది. ఎవరు మనం అనుకున్నంత ఈజీగా అయితే కాదు. కానీ ఇక్కడ ఒక నాలుగైదు ఏళ్ళ కిందనే చిన్న విగ్రహాన్ని ఇక్కడ పక్కకే పెట్టడం జరిగింది. గత మూడు నాలుగేళ్ల నుంచి కూడా ఇంకా పెద్దగా కడితే బాగుండు అని ఆలోచన అయితే అమ్మవారు కలిగించినట్టే అది. దాదాపు ఒక రెండు మూడు నెలలనే ఇక్కడైతే బాగుంటుంది అనే కోరికతో అది ఇంత పెద్దగా అవుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్నగా ఉండే జాగా, కానీ అది కడుతుంటే కడుతుంటే అమ్మవారు నిజంగా కూడా రెండు మూడు నెలలను ఇంత పెద్దగా ఆమె నిర్ణయించుకోవడమే. మనం కట్టాలనుకున్నా కానీ అది కాదు. కానీ ఆమె దయ ఆమె దయ వల్ల, ఆమె అనుగ్రహం వల్ల, ఆమె ఆమెనే ఇక్కడ ఇంత పెద్దగా నిలవాలని కోరికతోనే ఇది జరిగిందని నేనైతే భావిస్తా ఉన్నాను.
ఎంత వ్యయంతో జరిగింది సార్ ఇది?
దాదాపు ఇప్పటికి ఒక నాలుగైదు లక్షలు ఈ యొక్క గుడికి నిర్మాణం ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఇదే గుడిని దాదాపు ఒక ముప్పై ఐదు నుంచి నలభై లక్షలతోని పెద్ద ఎత్తున ఒక మూడు నాలుగేళ్లలో నిర్మించాలనే కోరిక అయితే నాకుంది. కానీ అమ్మవారి కృప ఉంటే ఇంకెక్కువ ఖర్చుతో కూడా ఇక్కడ నిర్మాణం జరుగుతుందని కూడా నేను అందరు నేను ఆశిస్తున్నాను. భక్తులందరూ కూడా అదే కోరుకుంటా ఉన్నారు.
మీ సొంతంగా పెట్టుకున్నారు సార్, ఎవరైనా దాతలు ఎవరైనా చేసి సహకరించారు?
ఇప్పటివరకు అయితే నేను మా కుటుంబ సభ్యుల ఖర్చుతోనైతే ఇంతవరకు తీసుకొచ్చినాము. దీనికి కూడా మరి కొంతమంది గ్రామంలో కానీ ఇతర సభ్యులు కూడా సహకరిస్తామని వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పటివరకు అయితే కొంతమంది కూడా ఈ యొక్క నిర్మాణాన్ని కూడా సహకరించారు.
మీ ప్రజలకి ఏం చెప్పదలుచుకు సార్, మీ గ్రామ ప్రజలకి?
ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నానంటే నిజంగా కూడా ఈ నవరాత్రి ఉత్సవాలు ఒక ఉప్పల్ తర్వాత గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పెట్టడం అయితే మన కాచవాని సింగారంలోనే జరుగుతుంది. కానీ దీనికి గ్రామ పెద్దలు, చిన్నలు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆ ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అమ్మవారి ఊరేగింపులు కానీ, అమ్మవారి పూజా కార్యక్రమాలు కానీ ఈరోజు ఇరవై ఆరు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాం అంటే అందరూ సహకరించడం వల్లనే కదా అంత పెద్దగా ఈరోజు ఎక్కడ లేని విధంగా కూడా కాచవాని సింగారంలో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. మరి అదే ఆదర్శంగా తీసుకొని అమ్మవారిని ఇక్కడ ఎల్లవెల్లలా ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఒక నవరాత్రులప్పుడే కాకుండా సంవత్సరము ఎప్పటికీ సంవత్సరం పొడుగునా అమ్మవారు ప్రజలకు నిత్యం కొలువై ఉండాలనే కోరిక మేరకు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ గుడి కూడా ప్రజలందరికీ, ఊర్లకు, భక్తులకు కానీ ఇతర గ్రామస్తులకు కానీ అందరికీ అందుబాటులో ఉంటుంది. అందరికీ కూడా ఇది ఈ యొక్క గుడి అందరికీ అందుబాటులో ఉంటుందని కూడా చెప్తా ఉన్నాను.
కాచవాని సింగారం. ఇంత ముందుకు దుర్గామాత ఇక్కడ లేదు. ఒక five ten five seven years నుంచి ఉన్నది. ఆహ్, మాకు అనిపించింది దుర్గామాత పెడితే బాగుండు అని అనిపించింది. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత చాలా మంచిగా అనిపిస్తుంది. వన్ ఇయర్ వరకు మేము వస్తానే ఉంటాము. డైలీ వచ్చి రెండు రోజులకు మూడు రోజులకు వచ్చి మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మంచి పూజలు చేస్తారు, మంచిగా అనిపిస్తుంటుంది.
మీ మీరు ఎవరికైనా చెప్పారా రాజేష్ గారు గుడి కడితే బాగుంటుందని?
చాలా
మీరు చెప్పారా ఎవరైనా? ప్రజలు ఎవరైనా చెప్పారా?
లేదు లేదు, అమ్మవారే కలిగించారు.
ఎవరు చెప్పలే కదా. ఓకే, మీకేమనిపిస్తుందమ్మా?
మాకు చాలా మంచిగా అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది ఈ టెంపుల్ చూస్తే.
నేను ఇక్కడ కాచవాని సింగారం విలేజ్. ఇక్కడ అమ్మవారు చాలా ప్రశాంతత అనిపిస్తది. నేను నాకు ఒక last three four back three four years back తెలిసింది నాకు ఇక్కడ అమ్మవారు ఉందని. నాకు వాస్తవానికి తెలీదు. నాకు ఇక్కడ తెలిసినాక నేను ఇది రావడం ఇక్కడికి త్రీ టైమ్స్. వచ్చినప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తది. ఈ లొకేషన్ గానీ, ఇక్కడ అమ్మవారిని చూస్తే చాలా ప్రశాంతత అనిపిస్తది.
అమ్మవారు చాలా బాగా భయం భయంకరంగా ఉంది చూస్తే. అంటే ఇక్కడికి నాకే వెళ్ళబుద్ధి అవుతలేదు. మీకేమనిపిస్తుంది?
మాకా భయంకరంగా కాదు, ఇక్కడ నుంచి పోవాలనిపియదు.
అసలు ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించదు, అస్సలకి వెళ్ళాలనిపించదు.
ఇప్పుడు ఈ రోజు కూడా నేను ఇప్పటికి ఇక్కడికి రా వచ్చి త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అవుతుంది.
ఉమ్.
అసలు వెళ్ళాలనిపియదు ఇక్కడికి వస్తే.
ఇక్కడికి వస్తే అదే అంటారు.
చాలా ప్రశాంతంగా ఉంటది. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది.